ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా హాట్ టాపిక్గా మారాయి. ఏ పార్టీలో నేతలు ఏ పార్టీలో ఉంటున్నారో తెలియడం లేదు. ముఖ్యంగా tdp, కాంగ్రెస్లో ఉన్న నేతలు వైసీపీలోకి వచ్చేందుకు సుముఖంగా ఉన్నారు. కాంగ్రెస్లో గుర్తింపు పొంది విభజనతో డీలా పడ్డ తర్వాత అనేక మంది సీనియర్ నేతలు ఇప్పుడు వైసీపీ వైపు చూస్తున్నట్లు సమాచారం. దీంతో ఇప్పుడు వైసీపీలోకి భారీగా వలసలు వచ్చే జోరు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కొండ్రు మురళి, maganti మహీధర్ రెడ్డి, dl revendra reddy ఇలా చాలా మంది వైసీపీ వైపు చూస్తున్నట్లు సమాచారం. దీంతో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కూడా కొందరు tdp, కాంగ్రెస్ నేతల జాబితా చేరిందట. వారు చేరేందుకు ఉత్సాహంగా ఉన్నట్లు తెలిసింది. అయితే ఈ జాబితాను ప్రశాంత్ కిషోర్ టీంకు అప్పగించినట్లు సమాచారం. మరి ఈ పేర్లున్న నేతలపై ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు? వారి పార్టీలో చేరితే ఎంతవరకు లాభం? వారి విజయావకాశాలు ఎలా ఉన్నాయి అన్న దానిపై పీకే టీం సర్వే చేస్తుందట. ఈ సర్వే వచ్చిన తర్వాత వైసీపీలో భారీగా చేరికలు ఉంటాయని వైసీపీ సీనియర్ నేత ఒకరు చెప్పారు. మొత్తం మీద నియోజకవర్గాల పెంపు నిలిచిపోవడంతో jagan పార్టీలో చేరికలు మరింత ఎక్కువ కానున్నాయి. కానీ tdp అధినేత chandrababu వైసీపీని దెబ్బకొట్టాలని ఫిరాయింపులను ప్రోత్సహించారు.
ఈ వీడియో నచ్చితే ఓ లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.